రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు కోట్లు పోలీస్ శాఖకి నూతనంగా వాహనాల గురించి వాహనాలైతే కొన్నారు కానీ దాని బిల్స్ కూడా పేమెంట్ చేయకపోవడం వల్ల ఏపీ పోలీస్ని లాస్ట్ గవర్నమెంట్లో మహీంద్రా వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నారు అధ్యక్ష అది చాలా సిగ్గుచాడు అన్నమాట అది బ్లాక్ లిస్ట్లో పోలీస్ డిపార్ట్మెంట్ని పెట్టుకొని ఈ రోజుకి కూడా కోర్టులో వాళ్ళు వేసుకుంటే మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదమూడు కోట్ల రూపాయలు దానికి వెహికల్స్ కూడా చెల్లించడం జరిగింది అధ్యక్ష ఇప్పుడైతే సుమారుగా దగ్గర దగ్గర మనకున్న వెహికల్స్ ఎనిమిది వేల వెహికల్స్ లో దగ్గర దగ్గర నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా అవన్నీ కూడా కావాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష వాహనాలు అయితే ఉన్నాయి అధ్యక్ష కొరత ఉంది అధ్యక్ష జీపీఎఫ్ అంతా కూడా డైవర్ట్ చేసేసాడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో దానికి కోర్టుకెళ్తే టెక్నికల్ గా ఏం చెప్పారంటే అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్ళిపోయింది డబ్బులు మాకు సంబంధం లేకుండా వెళ్ళిపోయింది ఆన్సర్ కూడా గవర్నమెంట్ నుంచి కోర్టుకి వెళ్ళిన పరిస్థితి కూడా మనం చూస్తామంటే సిగ్గుపడాలి ఈరోజు అంటే వాళ్ళు దాచుకున్న వాళ్ళ సొమ్ము కూడా వాళ్ళకి తిరిగి ఇవ్వడానికి కూడా లాస్ట్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదు అధ్యక్ష ఈ రోజు తిరిగి పోలీస్ వ్యవస్థల గురించి విధానాల గురించి రాజ్యాంగం గురించి ఆయన మాట్లాడుతుంటే కొంచెం మనం మనందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష లాస్ట్ ఫైవ్ ఇయర్ ఇంకోటి అధ్యక్ష మనకి వెహికల్స్ గురించి కూడా ఇందాక చెప్పారు వెహికల్స్ గురించి కూడా చాలా క్లియర్ గా చెప్పాం డెఫినెట్ గా కొత్త వెహికల్స్ తీసుకోవడానికి గవర్నమెంట్ ప్రతిపాదన పంపిస్తున్నాం అధ్యక్ష ప్రతి చోట కూడా వెహికల్స్ మీరు అన్నది అయితే వాస్తవండి వెహికల్స్ చాలా ఇబ్బందిగా ఉంది అంటే స్క్రాబ్కి కి వెళ్ళిపోయే వెహికల్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎట్టి పరిస్థితి స్క్రాబ్ కి ఇచ్చేయాలి ఆ వెహికల్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి ఇంట్ మీన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి కొరత అయితే ఉంది దానికి కూడా అధిగమిస్తాం అదేవిధంగా మన అందరికీ కూడా నూట ఇరవై లీటర్ల గురించి చెప్పారు అధ్యక్ష యాక్చువల్ గా అయితే ఏజెన్సీ లెవెల్లో ఎక్కడైనా కంపల్సరిగా కావాలి అనుకుంటే కనుక మన డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ లెవెల్లో వాళ్ళకి డీజిల్ పెట్రోల్ ప్రొవైడ్ చేయొచ్చు కానీ పరిస్థితి ఎందుకంటే రిస్ట్రిక్షన్ పెట్టారు ట్వంటీ లీటర్స్ అండ్ రిస్ట్రిక్షన్ ఉంది ఒక త్రీ హండ్రెడ్ లీటర్స్ వరకు కూడా పెంచే క్రమంలో ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష అదేవిధంగా ఇప్పుడు మీరు అడిగారు అధ్యక్ష మనకి ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి వెళ్లే దానికి కన్వర్షన్ లిస్ట్ కూడా రెడీగా ఉంది అధ్యక్ష దీనికి అతి తొందరలోనే వాళ్ళందరికీ కూడా ఏపీఎస్పీ నుంచి ఏఆర్ పంపించే ఏర్పాటు కూడా జరుగుతుంది ఒకటి మాత్రం క్లియర్ అధ్యక్ష ఈరోజు ఏ శాంతి భద్రతలు అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి అసెంబ్లీలో పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు మాట్లాడితే ఆ ప్రికార్డ్స్ తీసుకొని వచ్చి శాంతి భద్రత మాట్లాడుతున్నారు ఒక్కసారి బ్యాక్కి వెళ్ళాలి అధ్యక్ష శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతలను కాపాడుకోవడానికి అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఏం చేశారు ఈ రోజుకి కూడా చాలా క్లియర్ గా చెప్తున్నాం అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ ని రాజకీయ అవసరాల గురించి కాకుండా ప్రజల భద్రత గురించి శాంతి భద్రతల విషయంలోని కూడా మేము ముందుంటామని మనస్ఫూర్తిగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష